వందే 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈరోజు ఈ యొక్క చక్కని కార్యక్రమాన్ని చేసినటువంటి బయ్యవరం గ్రామస్తులు ఉమా హెల్పింగ్ హ్యాండ్స్ వారు కూడా ప్రత్యేకంగా పిల్లలు జాగ్రత్త, ఎవరు కూడా తోసుకోవద్దు. పిల్లలు స్టూడెంట్స్ మీరందరూ కూడా ఎవరు తోసుకోవద్దు, కంగారు పడకండి. ఇక్కడ మోటార్ కూడా.
అందరికీ నమస్కారం అండి. మాది అనకాపల్లి జిల్లా కసింకోట మండలం బయ్యవరం గ్రామం. మా పేరు ద్వారపేట ఉమాశంకర్. మేము ఉమా హెల్పింగ్ హ్యాండ్స్ అనే ఒక ట్రస్ట్ని రన్ చేయడం జరుగుతుంది గత 4 సంవత్సరాలుగా. మా ట్రస్ట్లో ఏంటంటే మా చుట్టుపక్కల గ్రామాలకెళ్ళ జమాదులపాలెం, తేగాడ, విసన్నపేటలో నుంచి మాకు కొంతమంది సభ్యులతో కలిపి ఒక టీమ్గా ఏర్పడి మేము ప్రతి సంవత్సరం కూడా కొన్ని సేవా కార్యక్రమాలు అనేవి చేయడం జరుగుతుంది. మాకేంటంటే puneeth rajkumar గారి ఇన్స్పిరేషన్గా తీసుకొని మా ఈ ట్రస్ట్ని రన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ 78వ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన జెండా యొక్క ప్రాముఖ్యతను మనం సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి ఈ యొక్క 600 అడుగుల జెండాతో భారీ ర్యాలీని మన బయ్యవరం గ్రామం నుంచి తేగాడ మోడల్ స్కూల్ వరకు మనం భారీ ఎత్తున ర్యాలీతో మా చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ని, కాలేజెస్ని కలుపుకొని వాళ్ళ యొక్క సహకారంతో, మా కసింకోట మండల పోలీసుల సహకారంతో, మా గ్రామ పెద్దలతో సహాయంతో ఈ యొక్క ర్యాలీని విజయవంతంగా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రత్యేకంగా మీ మీడియా వారికి.